teenmarmallanna గారు.
ఈ విషయంలో తమరికి ధన్యవాదాలు సార్. ఎందుకంటే నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని, నాకు చాలా వినతులు వస్తూ ఉంటాయి సార్. మీరు పెద్ద మనసుతోటి ఒకటి రెండు అనుమతి ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా సార్.
ఒక్కొక్కటే మరే మళ్ళీ
సార్, మీరు అయినా కూడా సరిపోవు సార్.
రోజుకోటి అయినా
ఈరోజు రెండన్నా తీసుకోండి సార్ దయచేసి.
ఒక్కొక్కటే
సార్.
మన కొమరేకో రూల్ నీకో రూల్ పెట్టేటట్టు ఉండదు కదా, ఒకటికి అందరికి ఒకటే రూల్ ఉంటుంది.
ఎస్ సార్, టీచర్ ఎమ్మెల్సీ వాళ్ళకి కొద్దిగా
అది ఏదున్నా ఏ ఎమ్మెల్సీ అయినా అంతే.
కొమరే వంతుది కూడా నాకే ఇవ్వండి సార్ దయచేసి.
కానీ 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 అట్లా ఉండదు, ఆయన అయిపోయింది.
సార్, తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగాల నుండి తొలగించబడినటువంటి ఫీల్డ్ అసిస్టెంట్స్ ఉన్నారు సార్ గత ప్రభుత్వంలో. సో వాళ్ళని తిరిగి విధుల్లోకి తీసుకోవాలని చెప్పి వాళ్ళు చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు సార్. వాళ్ళందరినీ దయచేసి పెద్ద మనసు చేసుకొని, కారణాలు ఏమైనప్పటికీ కూడా పెద్ద మనసు చేసుకొని తిరిగి వాళ్ళని ఉద్యోగాల్లోకి తీసుకోవాలని చెప్పి తమరి ద్వారా పిటిషన్ సమర్పిస్తూ ఉన్నాను సార్.